భీష్మ పితామహుడు విష్ణు సహస్రనామం పలుకుతున్నప్పుడు అందరూ శ్రద్ధగా విన్నారు, కృష్ణుడు ధర్మరాజుతో సహా. కానీ ఎవరూ రాసుకోలేదు. మరి మనకెలా అందింది ఈ అద్భుతమైన విష్ణు సహస్రనామం? సరే, ఇప్పుడు అసలు విషయానికి వస్తాం. అది 1940వ సంవత్సరం. శ్రీ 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 మహాపెరియావ కంచి పరమాచార్య చంద్రశేఖర సరస్వతి మహాస్వామి వారిని ఒక వ్యక్తి ఇంటర్వ్యూ చేయడానికి టేప్ రికార్డర్తో వచ్చాడు. ఆ టేప్ రికార్డర్ చూసి స్వామివారు ఆ వ్యక్తిని అక్కడున్న వారందరినీ ఉద్దేశించి, ప్రపంచంలో అతి పురాతనమైన టేప్ రికార్డర్ ఏది అని అడిగారు. ఎవరూ సమాధానం చెప్పలేకపోయారు. మళ్ళీ స్వామివారు విష్ణు సహస్రనామం మనకెలా వచ్చింది అని అడిగారు. ఒకరన్నారు భీష్ముడు అందించారని. స్వామివారు భీష్ముడు విష్ణు సహస్రనామం పలుకుతున్నప్పుడు ఎవరూ రాసుకోలేదు, మరి ఎలా వచ్చింది అని అడిగారు. మళ్ళీ సభంతా నిశ్శబ్దం నెలకొంది. అప్పుడు స్వామివారు చెప్పడం మొదలుపెట్టారు. భీష్ముడు సహస్రనామాలతో శ్రీకృష్ణుడిని స్తుతిస్తున్నప్పుడు కృష్ణుడు, పాండవులు, వ్యాసమహర్షితో సహా అందరూ అత్యంత శ్రద్ధగా వినడం మొదలుపెట్టారు. ఎవరూ రాసుకోలేదు. అప్పుడు ధర్మరాజన్నాడు, ఈ 1000 నామాలని మనమంతా విన్నాము, కానీ ఎవరూ రాసుకోలేదు, ఇప్పుడెలా కృష్ణ అని అడిగారు. అవును కృష్ణ, ఇప్పుడెలా ఆ సహస్రనామాలు మాకందరికీ కావాలని ప్రతి ఒక్కరూ కృష్ణుడిని వేడుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు శ్రీకృష్ణుడు అది కేవలం సహదేవుడు వ్యాసుడి వల్లనే అవుతుందని సమాధానం చెప్పాడు. అదెలా అని అందరూ అడిగారు. శ్రీకృష్ణుడు అన్నాడు, మనందరిలో సహదేవుడు ఒకటే సూత స్ఫటికం వేసుకున్నాడు. ఈ స్ఫటికం మహేశ్వర స్వరూపం. దీని ప్రత్యేకత ఏంటంటే వాతావరణంలోని శబ్ద తరంగాలని గ్రహించి తనలో దాచుకుంటుంది. సహదేవుడు గనుక శివుడిని ప్రార్థిస్తే ఈ స్ఫటికంలోని సహస్రనామ శబ్ద తరంగాలు వెనక్కి వస్తే వ్యాసమహర్షి తన యోగశక్తితో రాయవచ్చని కృష్ణుడు సలహా ఇచ్చాడు. అప్పుడు శ్రీకృష్ణుడి ఆజ్ఞ మేరకు ఆ సహస్రనామ శబ్ద తరంగాలు వచ్చిన చోట, అనగా భీష్ముడికి అతి సమీపంలో సహదేవుడు వ్యాసుడు కూర్చొని ఆ సహస్రనామ శబ్ద తరంగాలు అంటే మన టేప్ రికార్డర్ భాషలో రీప్లే అవుతుంటే వ్యాస మహర్షి వ్రాసిపెట్టాడు. ఆ విధంగా మనకు మొట్టమొదటి టేప్ రికార్డర్ అంటే శివస్వరూప స్ఫటికం ద్వారా మనకి విష్ణు సహస్రనామం అందిందని మహాస్వామి వారు సెలవిచ్చారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.